డ్రాగన్ సాగులో మీరు ఎటువంటి పద్ధతి ఎంచుకున్నారు?
డ్రాగన్ సాగులో నేను పోల్ అండ్ రింగ్ పద్ధతిని ఎంచుకున్నాను.
ఉమ్.
ఇందులో మనకి రెండు రకాల పద్ధతులు ఉంటాయి.
ఉమ్.
ఒకటి మనకి ట్రెలిస్ మెథడ్ అంటారు, ఒకటి పోల్ అండ్ రింగ్ మెథడ్, రెండు ఉంటాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
నేను ఎంచుకుంది pole and ring method.
Um.
Trellis method అనేది అనేది ఈ రింగ్ ఉండదు.
ఉమ్.
పోల్కి పోల్కి మనకి హ్యాంగర్లు పెట్టేసి మనకి four mm five mm G wire ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అది లాక్కొని మనకి బెడ్ మొత్తం ఎకరానికి వచ్చేసి ఒక నాలుగు వేల మొక్కలు పడతాయి.
ఉమ్. ఉమ్.
ఇందులో పోల్ చుట్టూ నాలుగు మొక్కలు చొప్పున రెండు వేల మొక్కలు పడతాయి ఇందులో.
ఉమ్. ఉమ్. మొదట మీరు ఈ Dragon Fruit పెట్టుకున్నప్పుడు ఈ రెండు ఎకరాలు కానీ సుమారుగా మనకి ఎంత ఖర్చు వచ్చింది?
ఉమ్. మొదట ఈ Dragon Fruit పెట్టుకునే ముందు రెండు ఎకరాలకు కలిపి పదకొండు లక్షల రూపాయలు ఖర్చు వచ్చింది.
ఉమ్.
అందులో మేజర్ ఇన్వెస్ట్మెంట్ ఈ పోల్స్, రింగ్స్, వీటికి చాలా ఖర్చు వస్తుంది.
ఉమ్. ఉమ్.
ఎకరానికి రెండున్నర లక్షల రూపాయలు ఈ పోల్స్ రింగ్స్ మాత్రమే అవుతుంది.
ఉమ్. ఉమ్.
తర్వాత మొక్క, మొక్కకి డెబ్బై ఐదు రూపాయలు చొప్పున పడింది.
ఉమ్. ఉమ్.
తర్వాత మనకి ఎరువులు, ఎరువులు వాటర్ పెట్టుకోవడానికి డ్రిప్, వీటికి.
ఉమ్. ఉమ్.